అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఆడ నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నని కోరుకుంటున్నాను. P M C channel Banjara Hills road number ten P M C ఛానల్లో నాకు అన్యాయం జరిగింది. నేను కూడా ఒక ఉద్యోగం కోసమని జాయిన్ అయ్యాను. అక్కడ నవకాంత్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆయన వర్క్ పర్పస్ మీద గెస్టులతో మాట్లాడాలని చెప్పి నన్ను బేగంపేట్ రాఘవేంద్ర మెన్స్ గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళడం జరిగింది. గెస్ట్లు వస్తారు, వాళ్ళతో మాట్లాడాలని చెప్పి ఆ ఆ గెస్ట్ హౌస్లో టూ రెండు గంటలు వెయిట్ చేయించి నన్ను ఆ తర్వాత నా మీ నా రెండు చేతులు కట్టేసి నా నోట్లో గుడ్డలు కుక్కేసి నా మీద అగాత్యం చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత నేను ఎక్కడ మీడియాకి వెళ్తానో పోలీస్ స్టేషన్కి వెళ్తానో అని చెప్పి నా కాళ్ళు చేతులు పెట్టుకుని బ్రతిమలాడి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను వన్ ఇయర్ వరకు అట్లానే తిప్పించి ఆ తర్వాత పలుమార్లు కూడా ఆదివారాలు సండే టైంలో ఆదివారాలు కూడా నన్ను రమ్మని చెప్పి పలుమార్లు ఆఫీస్లో కూడా నా మీద అబ్యూజింగ్ చేయడం జరిగింది. అలాగే అలాగా ఒక ఐదు ఆరు సార్లు నా మీద అతను ఫోర్స్ఫుల్గానే పెళ్లి చేసుకుంటా అని చెప్పాను కదా అని చెప్పి నా మీద ఫోర్స్ చేయడం జరిగింది. ఇదంతా last July two thousand twenty ఫోర్లో నేను అతన్ని నిలదీసి అడగగా, నన్ను పెళ్లి చేసుకోమని అడగగా తన ఫ్రెండ్ కార్లో కేబీఆర్ పార్క్కి తీసుకువెళ్ళాడు. అతన్ని వెళ్ళిపో, నటరాజ్ అనే పర్సన్ తన ఫ్రెండ్, అతన్ని వెళ్ళిపోమని చెప్పి నేను బ్రతిమలాడుకున్నాను నన్ను మ్యారేజ్ చేసుకోమని చెప్పి. అలా బ్రతిమలాడుకోగా నా మీద బ్రతిమలాడుకోగా నన్ను పెళ్లి చేసుకోకపోగా నన్ను కొట్టి నాకు మ్యారేజ్ అయ్యింది నేను పెళ్లి చేసుకోనని చెప్పి ఆ విధంగా నన్ను మళ్ళీ మధ్యలో దింపేసి వెళ్ళిపోయారు. నేను ఇదంతా కూడా పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ యాజమాన్యానికి తెలియజేయడం జరిగింది. నా మీద ఇలా అఘాయిత్యం జరిగింది, న్యాయం చేయండి అని. వాళ్ళు నాకు న్యాయం చేస్తానని చెప్పి మూడు నెలలు డిలే చేశారు. నాకు వాళ్ళ మీద కూడా సందేహం వచ్చి last December two thousand twenty four December పదహారో తారీఖున నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. సో ఇలా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం, ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. నవకాంత్ అనే వ్యక్తి మొదటి అక్యూజ్డ్, మెట్టపల్లి రజిత, నటరాజ్ అనే పర్సన్స్ వాళ్ళిద్దరికీ హెల్ప్ చేశారు. ఏ విధంగా హెల్ప్ చేశారంటే ఈ నవకాంత్ అనే పర్సను మా యొక్క ప్రైవసీ వీడియోలని ఫోటోలని కూడా అతని ఆమెకి చే ఎలా వచ్చాయో తెలీదు. ఆమె నేను పోలీస్ స్టేషన్కి మీడియాకి వెళ్ళి చెప్తాను అంటే నేను దీన్ని పబ్లిక్ చేస్తాను నీ వీడియోల్ని ఫోటోల్ని, అని నన్ను బెదిరించడం జరిగింది. నేను భయపడి అప్పుడు వెళ్ళలేకపోయాను. తర్వాత మళ్ళీ నాకు పెద్దవాళ్ళు న్యాయం చేస్తారని చెప్పి నేను ఆగడం జరిగింది. మూడు నెలలు ఆగడం జరిగింది. తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన రెండు నెలలకి వాళ్ళిద్దరూ ఆ Rajitha and Mettapalli Rajitha and Nataraj bail మీద, కండిషనల్ బెయిల్ మీద రావడం జరిగింది. నేను పలుమార్లు కమిషనరేట్ ఆఫీస్కి కూడా వెళ్ళాను. అలాగే డీసీపీ గారిని కూడా కలిశాను. పోలీస్ స్టేషన్ కూడా పదే పదే సార్లు తిరిగినా కూడా పోలీసుల దగ్గర నుంచి పట్టుకుంటాము పట్టుకుంటామన్న ఆన్సర్ తప్ప ఇంకేమీ నాకు ఆన్సర్ రాలేదు. ఇప్పుడు ఆ అక్యూజ్డ్ కోర్టు నుంచి బెయిల్ తీసుకుని బయటకు రావడం జరిగింది. సో నేను పోలీసుల్ని అడిగాను, మీ యొక్క నిర్లక్ష్యం, పోలీసు యొక్క నేను పోలీసుల యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరిగిందని నేను భావిస్తున్నాను. లేక పోలీసులకి ఇరవై నాలుగు గంటలు ఒక అక్యూజ్డ్ని పట్టుకోవడం ఇరవై నాలుగు గంటల్లో పట్టుకోగలుగుతారు వాళ్ళు కరెక్ట్గా డ్యూటీ చేస్తే కనుక. వాళ్ళ యొక్క నిర్లక్ష్యమే వాడిని బయటకు తీ వచ్చేలా చేసిందని నేను అంటున్నాను. సో రీసెంట్లీ నేను పోలీస్ స్టేషన్కి నన్ను లాస్ట్ సాటర్డే పిలిచారండి. ఎందుకు అంటే ఆ అక్యూజ్డ్ బెయిల్ మీద వచ్చాడు అని చెప్పేసి నన్ను పిలిచి నా ముందే ఇంట్రాగేషన్ చేయడం అనేది జరిగింది. సో ఆ ఇంట్రాగేషన్ కూడా నాకు కరెక్ట్గా జరిగినట్టుగా అనిపించలేదు. అలాగే వాడి యొక్క నా నా యొక్క ఎవిడెన్సెస్ అన్నీ వాడి ఫోన్లో ఉన్నాయి. సో ఫోను కారు సీజ్ చేయాలని చెప్పి పోలీసులు ఆ రోజు వాడిని ఇద్దరు కానిస్టేబుల్ని ఇచ్చి పంపించారు. సో పంపించినా కూడా వాళ్ళు సగంలో వచ్చి తిరిగేశారు. అంటే ఆ అక్యూజ్డ్ని వెళ్ళిపోమని చెప్పారు. దాని ఉద్దేశం ఏంటి అంటే ఎవిడెన్సెస్ అన్నీ కూడా నాశనం చెయ్యమనా? సో నాకు అర్థం కాలేదు. సో నేను నిజంగానే నాకు ఇదంతా తిరిగి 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 అలిసిపోయి నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవాలని చెప్పి ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో అపాయింట్మెంట్ ఉండాలని చెప్పారు. వాళ్ళ పిఏ కలిశారు. నా ఎఫ్ఐఆర్ ఫైల్ మొత్తం ఆయన తీసుకున్నారు. డిఎస్పితో మాట్లాడతానని చెప్పారు, డీసీపీ గారితో. తర్వాత నేను మళ్ళీ సెక్రటేరియట్కి వెళ్ళి సీఎం గారి పర్మిషన్ కోసం అపీల్ చేయడం జరిగింది. నాకు సీఎం గారి దగ్గర నుంచి పాజిటివ్గా రెస్పాండ్ వచ్చింది. నేను సీఎం రేవంత్ రెడ్డి అన్న, ప్లీజ్ అన్న, ఇలాంటి నిజంగానే అన్యాయం జరిగిన ఆడపిల్లలకి మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. సభాముఖంగా మీడియా పరంగా నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మీరు మిమ్మల్ని కలిసే అవకాశం ఒక్కసారి ఇచ్చి అసలు ఏం జరిగిందో పూర్తి వివరాలు మీకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. అలాంటి అక్యూజెస్కి బెయిల్ క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాను ప్రభుత్వం వారిని ఈ మీడియా ముఖంగా. దయచేసి ఆడపిల్లలకి అన్యాయం జరిగిన, నిజంగా అన్యాయం జరిగిన ఆడపిల్లలకి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. అలాంటి వాడు అలాగే పోలీసులు ఎంత ఇంట్రాగేషన్ చేశారో నాకు తెలీదు. నేను ఈ లాస్ట్ మంత్లో వాడి మీద ఇంట్రాగేషన్ చేస్తే వాడు నాతోనే కాదు ఇంకొక ముప్పై మంది ఆడవాళ్లతో కూడా ఇలాగే అబ్యూస్ చేసి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి అబ్యూస్ చేశాడని నేను నా నేను నాకు తెలిసింది. ఇలా పిరమిడ్ సంస్థలో ఎంతో మంది ఆడవాళ్ళని వీడు ఆధ్యాత్మిక పేరుతో ఆధ్యాత్మికత పేరుతో ఎంతో మంది ఆడవాళ్ళని వాడుకుంటున్నాడు ఈ నవకాంత్ అనే పర్సను. అలాగే యోగి టూర్స్ యోగి టూర్స్ అనే ఒక ట్రావెలింగ్ పేరుతో కూడా అక్కడికి తీసుకువెళ్ళి వాళ్ళని హోటల్స్లో కలవడం, పెళ్ళయిందా లేదా అన్నది కాదు, వాడికి ఆడదైతే చాలు. సో ఇట్లా వాడు ట్రావెలింగ్ పేరుతో ఆడవాళ్ళని తీసుకువెళ్ళి అక్కడ కూడా అబ్యూస్ చేస్తున్నాడు. ఎంతో మంది ఆడవాళ్ళని ట్రాప్ చేశాడు. ఇది నేను ఎంక్వైరీ చేసిన విషయం. సో దయచేసి ఇలాగే అంటే పోలీసులు ఏ విధంగా ఈ కేసుని ఇంట్రాగేట్ చేస్తున్నారో, ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారో నాకు తెలీదు. నేను దయచేసి ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి అన్నని కూడా ఒకటే ప్రాధాయపడి ప్రాధాయపడి అడుగుతుంది ఏంటంటే, నాలాంటి ఆడపిల్లలకి న్యాయం చేయండి అన్న, ప్లీజ్ అన్న. అలాగే మీ యొక్క మిమ్మల్ని కలిసే అవకాశం ఒక్కసారి ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ